శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో ఉన్న నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలా మంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. ప్రతిసారి కంటే కొంచెం డిఫరెంట్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం ప్రత్యేకంగా మేషరాశి వారికి సంబంధించి ఏ రాశి ఏ నక్షత్రాలు ఉంటాయి, వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, లైఫ్ టైంలో ఈ రెమెడీస్ కనీసం పాటిస్తే మంచిది అనేటువంటి విషయానికి వచ్చాం. అయితే మేషరాశికి సంబంధించి అశ్విని, భరణి, కృత్తిక, అశ్విని చు చే చో ల అన్న పేరు ఉన్నటువంటి వాళ్ళు, అంటే లలిత, చు, చే, చో అన్న అక్షరాలు కనుక మీ పేరులో ముందు ప్రారంభమైతే వాళ్ళది అశ్విని నక్షత్రం కింద పరిగణలోకి తీసుకోండి. అలాగే భరణి నక్షత్రం అయితే లి, లు, లే, లో ఈ అక్షరాలతో కనుక మీ పేరు లి, లు, లే, లో అనే అక్షరాలతో ప్రారంభమైతే, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారి వరకు మాత్రమే మేషరాశి. ఆ ఒకటో పాదం ఆ అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. అయితే ఈ యొక్క అశ్విని నక్షత్రం వాళ్ళు పాటించాల్సినటువంటి రెమెడీ ఏంటి అన్న విషయానికి వస్తే, అశ్విని నక్షత్రం వాళ్ళు ఏదైనా ఒక లోహంతో చేసినటువంటి గుర్ర బొమ్మని మీ ఇంట్లో వాయువ్య దిశలో గనక అమర్చితే చాలా మంచిది. ఏదైనా లోహంతో చేసినటువంటి బొమ్మని, గుర్ర బొమ్మని ఇంట్లో వాయువ్య దిశగా ఉంచితే భరణి నక్షత్రం వాళ్ళకి చాలా మంచిది. ఒకటి, సారీ, అశ్విని నక్షత్రం వాళ్ళకి మంచిది. నెక్స్ట్ భరణి నక్షత్రం వాళ్ళు ఏదైనా సరే ప్రతి వారంలో మంగళవారం నాడు వీలైతే పంచదార, శనగపిండి లేదా బెల్లము, శనగపప్పు వీటితో చేసినటువంటి బూరెల్ని గనక మంగళవారం నాడు లక్ష్మీదేవి దగ్గర గనక నైవేద్యం పెడితే ధనము భార్యాభర్తలు ఇద్దరికీ కూడా చాలా మంచిది. వారిద్దరు కూడా తినాలి, భార్యాభర్తలు ఇద్దరు కూడా తింటే చాలా మంచిది. కృతికా నక్షత్రం విషయానికి వస్తే, కృతికా నక్షత్రం వాళ్ళు ఈ యొక్క ఎవరైనా సరే పురోహితులు, అర్చకులు ఉంటే వారి దగ్గర వేద ఆశీర్వచనాన్ని తీసుకోవడము, ప్రతి సంవత్సరంలో పుట్టినరోజు నాడు గనక వేదాశీర్వచనం తీసుకోవడము ప్రత్యేకంగా చాలా మంచిది. అలాగే ఎవరైనా సరే ఒక మంచి గురువుల దగ్గర సుశ్రుత చేయడం వలన వీరికి ఖచ్చితమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు ఏదైనా సరే దేవాలయం అంటే ఈ రాశిలో ముఖ్యంగా కృతికా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో ఈ అర్చన నిమిత్తం వెళ్ళినప్పుడు వీరు ఖచ్చితంగా తెలుపు రంగులో ఉండేటువంటి వస్త్రములు ధరించడం మంచిది. తెలుపు రంగులో ఉన్నటువంటి పూలతో కూడా ప్రతి వారము కూడా అర్చన చేయడం మంచిది. ఇలా చేయడం వలన వీరికి ఖచ్చితమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ఈ యొక్క అశ్విని, భరణి, కృత్తిక మూడు నక్షత్రాలకి కూడా కుజుడు రాష్ట్రాధిపతి కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాష్ట్రాధిపతి అయినటువంటి కుజుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది. వీరు మాంసాహారం తినేవారైతే లైఫ్ టైం మాంసాహారం ఈ యొక్క మంగళవారం నాడు తినకుండా ఉంటే మంచిది.
దాని వలన ప్రత్యేకమైనటువంటి శక్తిని పుంజుకుంటారు. మంగళవారం నాడు వీరికి విశేషమైనటువంటి రక్త ప్రసరణ అనేటువంటిది ఉంటుంది కాబట్టి తొందరగా కోపం కానీ తొందరగా భావోద్వేగాలకు కూడా లోనవుతారు. వీలైనంత వరకు ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రాల్లో ఒకటో పాదం వరకు ఉంటుంది కాబట్టి అశ్విని నక్షత్ర దేవతలు ఎవరైతే ఉంటారో వారు తదాస్తు దేవతల కింద మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి వీరు బ్రాహ్మీ ముహూర్తములో అంటే ఉదయం 3:30-4 గంటల ప్రాంతం నుండి ప్రారంభమై సూర్య భగవాన్ని నిద్రలేపడానికి వెళ్ళి తిరిగి మళ్ళీ వస్తూ ఉంటారు. సుబేకి హవా లాకుంకి దవా అంటారు. అందుకనే సూర్య భగవాను అమృతం స్వీకరించినటువంటి వీరు వెళ్ళి తిరిగి వస్తూ ఉన్న కారణం చేత వీరి శరీరం నుండి కూడా అమృత బిందువులు చెమట రూపంలో కారి భూలోకం అంతా సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి వీరు బ్రాహ్మీ ముహూర్తంలో నిత్యం నిద్రలేవడం ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ఉదయం 4, 4:30 ప్రాంతంలో గనక ఈ యొక్క మేషరాశి వారు నిద్ర లేవడము, ఏవైనా సరే చేయాలనుకున్న పనులు చేయడం వలన ప్రారంభంలో ఇబ్బంది అవ్వచ్చు, కానీ తర్వాతి తర్వాతి కాలంలో వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. అందున ముఖ్యంగా అశ్విని, భరణి నక్షత్రం వారు, కృతికా నక్షత్ర జాతకులకి ద్వితీయ, తృతీయ, చతుర్థ అంటే 2, 3, 4 పాదాలు వృషభంలోకి వెళ్ళాయి కాబట్టి అశ్విని, భరణి, కృతికా ఒకటో పాదం వారు మాత్రం ఈ నియమాన్ని పాటించండి. దాని వలన విశేషమైనటువంటి సత్ఫలితాన్ని కూడా పొందవచ్చు. ఇక సాధారణంగా జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి జాతక విశ్లేషణ గురించి కానీ, అలాగే వీరు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన నియమ నిష్టల గురించి కూడా ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.